అండి. ఈరోజు నేను మహాలయ అమావాస్య అండి. పితృ దోషాలు లేకుండా పితృ వాళ్ళకి చక్కగా ఏదైనా వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెట్టమంటారు, పితృ తర్పణాలు వదలమంటారు. బిడ్డలైతే తర్పణాలు వదులుతారు, మగపిల్లలైతే. మనం నాకు ఇష్టమైన నా భర్తకి ఈరోజు నేను పొంగల్ పెట్టేద్దాం. ఎందుకు అంటే ఆయనకి అన్నిటికన్నా ఇష్టమైనది ఒక పొంగలేనండి. నన్ను నోరు తెరిచి 35 ఏళ్ళు మా వివాహ జీవితంలో ఆయన అంటూ అడిగింది ఎప్పుడైనా సరే మా పొంగల్ పెట్టమ్మా అని అక్కడ తప్పితే ఇంకేది అడిగెరగడండి. ఇది కావాలి అది కావాలి నాకు అని. ఈరోజు ఆయన గుర్తు కోసమని, ఆయన కోసం, ఆయన ఎటు దేవుళ్ళని కలిసిపోయి ఉంటాడు. ఆయన చేసిన పుణ్యం, 10 మందికి చేసిన మేలు వల్ల అంత సడన్గా చనిపోయినా ఆయన దేవుళ్ళలోనే కలిసిపోయి ఉంటాడు. అయినా సరే నా తృప్తి కోసం పక్షులకైనా సరే తింటాయి కదా కాకులు పెడదామనే ఉద్దేశంతో నేను పొంగల్ చేస్తున్నాను. ఆయనకి ఇష్టమైన పొంగల్ అనమాట. చివరి చనిపోయే గంట ముందు కూడా నేను పాయసం చేస్తే తాగి తాపే, నేనే చేత్తో పట్టి తాపే, ఇదిగోనండి స్వీట్ పాయసం తాగండి అంటే తాగుతూ కూడా నువ్వేం చేసినా బాగుంటుందమ్మా, మళ్ళీ తీయగా బాగుంది అన్నాడు. అదొక్కటే నాతో ఆఖరి మాట. తర్వాత అనుకోకుండా స్ట్రోక్ రావటం అయితే మీన్స్ కళ్ళు తెరవకుండానే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను పొంగల్ చేస్తాను. ఈరోజు ఏదో మాలాయ పక్షాల అమావాస్య అంటారు, అక్టోబర్ 2 కదా, ఈరోజు చేద్దామని చేస్తున్నాం. ఇక ఆ పొంగల్ ఎలా పెడతారో చూద్దామండి. ఇంతకుముందు దేవుడి దగ్గర పెట్టుకోవడానికైనా ఒక్కోసారి నేను స్నానం చేయకపోతే ఆయనే పొయ్యి మీద పెట్టేవాడు. నేను గబగబా స్నానం చేసి వచ్చి అప్పుడే వండేదాన్ని అనమాట పొంగలి. ఆ పొంగల్ చేసేద్దాం ఈరోజు. పొంగల్ కోసం ఒక గిద్ద బియ్యం నానబెట్టేసానండి ఆల్రెడీ. జీడిపప్పు కిస్మిస్ వేయించి పెట్టాను. ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను, ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను. ఇక మనం పొంగల్ పెట్టేసుకుందాం. సరిపడా పాలల్లోనే ఉడికిస్తానమాట. 3 కప్పులు పాలు వేసేసాను. ఇది కొంచెం తెల్లారనిద్దాం. తెల్లిన తర్వాత మనం బియ్యం వేసుకుందాం. ఇలా పొంగు వచ్చినప్పుడు పొంగల్లో బియ్యం వేసేసుకుందాం. నానబెట్టుకున్న బియ్యం వేసేసాం. పాలల్లోనే ఉడికిస్తున్నానండి పొంగలంతా. అప్పుడు మనకి టేస్టీగా ఉంటుంది అన్నమాట. చూడండి, చక్కగా మూత పెట్టేస్తే ఇది పొంగల్ మళ్ళీ బాగా ఉడుకుతుంది అన్నమాట. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుతూ ఉడికించేసానండి. చూడండి చక్కగా ఉడికిపోయింది ఇప్పుడు పాలల్లోనే. ఇప్పుడు దీనిలో మనం బెల్లం వేసేసుకుందాం. సన్నగా నలగ కొట్టేసుకుని బెల్లం సరిపడా వేసేస్తున్నాను. బెల్లం వేసేస్తే మనకి బెల్లానికి కొంచెం కరిగిద్దండి. బెల్లం కరిగేసరికి ఇది కొంచెం జిగురుగా వచ్చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు పొడి పొడిగా ఉన్నట్టే ఉంది, కానీ బెల్లం కరిగేసరికి లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇది కొంచెం ఒక్క నిమిషం సన్న మంట మీద కలుపుదాం. బెల్లం అంతా కరిగిన తర్వాత యాలకులు కూడా కొంచెం కచ్చా పచ్చా కొట్టి వేసేసేసుకుంటే మంచి సువాసనతో అది. చూడండి బెల్లం అంతా కరిగిపోయింది. ఇక మనం తీసి ప్లేట్లో పెట్టేసుకుని నివేదన చేద్దాం. చక్కగా దేవుడికి నివేదన పెట్టేసుకుందాం. జీడిపప్పు బాదం పప్పులు పెట్టేసేసి ఆయనకి ఇష్టమైన ప్రసాదం ఆయనకి పెట్టేస్తామండి. మా వారికి ఎంతో ఇష్టమైన ఫుడ్ కాబట్టి ఇది నేను ఇవాళ చేశాను. చూశారు కదా, పొంగల్ అన్నం ఎంత ఈజీగా చేసుకోవచ్చు మనం దేవుడికైనా సరే ఇలా ఈజీగా చేసేసుకొని పెట్టేసుకోవచ్చండి. ఇక ఈయన పటం దగ్గర పెట్టేసి తర్వాత పైన కాకులు తీసుకెళ్ళి పెడతాను. ఇవన్నీ కూడా నా చేత్తో నేనే చేసేసుకుంటానండి. వీడియో తీయటం కూడా నాకు ఎవరు ఉండరు. అంతకుముందు అంటే ఎప్పుడన్నా ఈయన తీసిండేవాడు, ఇప్పుడు నేను ఒంటరిని కదా. ముందు ఆయన పటం దగ్గర నివేదన చేసుకున్నాను. చేసుకుని దండం పెట్టేసి ఇది తీసుకెళ్ళి పైన కాకులకు పెట్టేద్దాం అనేసి పెడుతున్నానండి. జీవితంలో ఎవరికైనా భర్త లేని లోటు తెలియదు అనుకోవడం తప్పండి. ఒక్క భార్యకు మాత్రమే భర్త బతుకున్నంతకాలం గుర్తుకొచ్చి ఏడుస్తూ ఉండేది. ఏ బిడ్డలు కూడాను ఏ చుట్టాలు కూడా ఆ ఉన్న కాసేపు పలకరిస్తారు, ఆ ఉన్న చనిపోయినప్పుడు ఆ బాధపడతారు, తర్వాత ఎవ్వరూ గుర్తుపెట్టుకోరు అని నా జీవితంలో అర్థమైంది. ఆయన లేని లోటు నా ఒక్కదానికే తెలుసు కాబట్టి ఆ బాధను మనం బతికినంతకాలం అనుభవించాల్సిందే, ఓర్చుకోవాల్సిందే. ఇంకా మిద్దె పైకి వెళ్ళేసి పైన 12, 2 లోపు పెట్టేసుకోమన్నారండి, మంచిదని. ఇప్పుడు 1:15 1:30 అవుతున్నట్టుంది. ఇప్పుడు వెళ్ళి అక్కడ కాకులు ఉంటాయో లేదో తెలియదు, పక్కనే అమ్మవారి చెట్టు ఉంది కాబట్టి మాకు కాకులు కూడా ఉంటాయి. ఇంకా అక్కడ పెట్టేసేసి నేను వచ్చేద్దామని పోతున్నాను. అక్కడ కూడా పెట్టే చూపిస్తా మీకు. ఇలా మిద్దె పైకి తీసుకొచ్చి దక్షిణ దిశలో ప్రసాదం అలాగే నీళ్లు కూడానండి ఇవి పెట్టేసి దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నాను. సాయంత్రానికి వచ్చి చూస్తే ఆయనకి ఎంత ఇష్టమైన పొంగల్ తినేస్తాడేమో చూడాలి.
ఇక నేను బ్రతుకున్నంతకాలం నేను చేసే పని ఇంతకన్నా ఎక్కువ ఏం లేదండి. ప్రతి జీవి ప్రాణం పోయేదాకా బతకాలి కాబట్టి బతుకుతుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.